భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నుంచి నెహ్రూ చౌరస్తా వరకు భారీ ర్యాలీని TUWJH 143 journalist సంఘ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులతో పాటు మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ వివిధ సంఘాల ర్యాలీకి మద్దతు తెలిపాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు రాజకీయాలకు అతీతంగా అందరూ మద్దతు తెలిపారని అన్నారు. పాకిస్తాన్ ఇప్పటికైనా తన వక్రబుద్ధిని మార్చుకుని సవ్యంగా ఉండాలని, లేని పక్షంలో పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెబుతామని అన్నారు.
మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఉన్నటువంటి బైసారన్ వ్యాలీలో మినీ స్విట్జర్లాండ్ అని పేరుగాంచినటువంటి ఆ ప్రాంతంలో కొంతమంది టూరిస్టులు అక్కడ వేసవి విడిది అక్కడ పోయి కొంచెం అక్కడ పర్యాటక కేంద్రంగా పోవాలని చెప్పి వచ్చి దాదాపు ఒక 1000 మంది అక్కడ పోయిన తరుణంలో ముందుగానే ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో గతంలోనే రెక్కి నిర్వహించి ఎప్పుడు కాంగ్రెస్ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశాన్ని దెబ్బతీద్దామనే ఉద్దేశంతో అక్కడ పహల్గాంలో చాలామంది యాత్రికులను, దాదాపు 20 మంది యాత్రికులను కులం పేరుతోటి హిందువా ముస్లింవా అని చెప్పి, అదేవిధంగా కల్మా చెప్పాలని చెప్పేసి నానా రకాలుగా బట్టలు విడదీసి సుంతైందా లేదని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే కాల్పులు జరిపిందంటే మన భారతదేశం ముందు ఉన్నటువంటి వాళ్ళకి ఎంత నీచమైన అభిప్రాయం ఉందో అందరికీ తెలిసిందే. అందుకే దీనికి తగినట్టుగా మన భారత ప్రభుత్వం మంచి గుణపాఠం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి చాలా చక్కగా ఎక్కడెక్కడైతే ఉగ్రముఠాలు ఒక వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి స్థావరాలు ఉండేవో కేవలం సివిలియన్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉగ్రవాదులు ఉన్నటువంటి ఏర్పరచుకున్నటువంటి ఆ గుడారాలతోనే దాదాపు 10 నుంచి 12 గుడారాలను పేల్చేసి వాస్తవానికి దీనికి కీలక పాత్రధారుడైన ఆ మసూద్ కుటుంబంలో ఉన్నటువంటి 12 మందిని హతమార్చడం అంటే మామూలు విషయం కాదు. అంటే భారత ప్రభుత్వం ఎంత చక్కగా ఎంత ధీటుగా జవాబిచ్చిందో ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలందరూ సన్నద్ధం కావాలి. రాబోయే రోజుల్లో ఎమర్జెన్సీ కూడా రావచ్చు. ఉండే ఏది ఏమైనా కూడా ప్రజలందరూ ప్రతి ఒక్క పౌరుడు యుద్ధానికి మనందరము రెడీగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ మన భారతదేశ యావత్ ప్రజల తరఫున మన ఆపరేషన్ సింధూర్ చేపట్టినటువంటి భారత వైమానిక దళానికి, త్రివిధ దళాలందరికీ మనందరం మద్దతు పలుకుదామని తెలియజేస్తూ.
ప్రపంచంలోనే శాంతి కాముగా భారతదేశంపై ఈ సరిహద్దు దేశం నుండి పాకిస్తాన్ నిరంతరం ఏదో ఒక పద్ధతిలో కవ్వింపు చర్యలు చేస్తూ భారతదేశాన్ని అశాంతి పాలు చేసే కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తుంది. ఇటీవలనే దాదాపుగా ఉగ్రవాదులు 26 మందిని మన భారతీయులు పొట్టన పెట్టుకొని తర్వాత కూడా మనం ప్రతిచర్యలు సింధూరం ఆపరేషన్ సింధూరం పేరుతో ప్రతిచర్యలు చేయడమే కాకుండా మనం వాళ్ళ యొక్క భూభాగాలు పోయి దాడి చేసినప్పుడు కూడా ఇంకా వాళ్ళకు బుద్ధి రాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా వాళ్ళు మళ్ళీ కవ్వింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఇదే విధంగా కొనసాగిస్తే భవిష్యత్తులో పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెప్పే విధంగా భారత ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. సైనికులు చేసే ఈ పోరాటానికి నిరంతరం మీ అందరం కూడా ఏకతాటిపై ఉండి వారి మద్దతుగా ఉంటూ వారికి చేదోడు వారు ఉండడం కాకుండా వారితో భాగస్వామ్యం కావడానికి కూడా బాధ్యులంతా సిద్ధంగా ఉన్నారు. అందుకని పాకిస్తాన్ గుండాలారా, మీరు ఖబర్దారుగా ఉండండి. మీరు భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఉపసంహరించుకొని శాంతియుత జీవితం గడిపే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఇలాంటి కవ్వింపు చర్యలు కనుక కొనసాగిస్తే భవిష్యత్తులో సరైన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.